Hi friends, welcome to our channel Ramudu Style YouTube channel friends. Okay friends, ఈరోజు వచ్చేసి మనకి నాటేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నిన్నటికెళ్ళి వేస్తున్నాం, ఎకరన్నర కంప్లీట్ చేసే ఫ్రెండ్స్. దీంతో మొత్తం కలిపి 2 ఎకరాలు అవుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూడండి మరి ఇదే మన నాటు ఫ్రెండ్స్. పొద్దుల పొద్దుల కష్టపడుతున్నాం. ఉదయాన్నే రైతు పనులు ఇట్లా ఉంటాయి ఫ్రెండ్స్. ఫార్మర్స్ కూడా అందరు కూడా మరి లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి. ముందుకు ఇంకా సబ్స్క్రైబ్ చేసి ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే కట్టలు వేస్తున్నా ఫ్రెండ్స్ వాళ్ళకి. ఇగో చూడండి ఫ్రెండ్స్, నార కట్టలు వేస్తున్నా. ఇగో ఇలా వేయాలి ఫ్రెండ్స్, ఇట్లా నార కట్టలు అట్లా తీసుకుపోయి వేయాలి ఫ్రెండ్స్. ఇగో వెనక వెనక మా కూలోళ్ళు వేస్తున్నా ఫ్రెండ్స్ నాటు. చూడండి ఫ్రెండ్స్, మరి వీళ్ళైతే మన పొలానికి వచ్చిండ్రు ఇప్పుడు నాటేయడానికి. మరి ఇంకెవరైనా మిగిలి ఉంటే కూడా ఈ Ramudu Style YouTube channel చూసి ఫోన్ చేయండి ఫ్రెండ్స్ మన నెంబర్కి. మా అత్తలు, పెద్దమ్మలు, అవ్వలు అందరూ వచ్చిండ్రు ఫ్రెండ్స్ మన పొలం కాడికి. చూడండి, ఇప్పుడు ఏం నడుస్తుంది ఫ్రెండ్స్ అంటే జోరు మన రైతుల నాటు నడుస్తుంది ఫ్రెండ్స్. ఇగో కూలోళ్ళు కూడా రావడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye. Okay friends, మన ఛానల్ కూడా బాయ్ చెప్పడం జరుగుతుంది. Okay friends, bye.